ఒక గ్రామంలో ఇద్దరు ఆలుమగలు ఉండే, అత్తమామ ఉండే. అయితే ఒకనాడు కోడలు ఉండే, కొడుకు, అత్త, తల్లిదండ్రి, అత్తమామ వీళ్ళు నలుగురు ఉండే ఇంట్లో. అయితే ఒకనాడు బిచ్చం అడుక్కుంటా అడుక్కుంటా ఒక మనిషి వచ్చిండు. ఆ కోడలి ఆకిలి నూకుతుండే, కోడలు ఆకిలి నూకుతుండే. అయితే ఆ బిచ్చగాడు వచ్చి నిలబడ్డాడు. అయితే ఆ బిచ్చగాడు అంటున్నాడు ఈ కోడలకు, "అమ్మా, అమ్మా, నీకు ఎన్ని ఏండ్లు ఉన్నాయి?" అంటున్నాడు. ఏమంటున్నాడు? "నీకు ఎన్ని ఏండ్లు ఉన్నాయి?" అది అంటున్నది, "నాకు 10 ఏండ్లు ఉన్నాయి." ఎంత?
10.
10 ఏండ్లు. "నీ మొగనికి ఎన్ని ఏండ్లు ఉన్నాయి?" "నా మొగనికి 5 ఏండ్లు ఉన్నాయి." "మరి నీ అత్తకి ఎన్ని ఏండ్లు ఉన్నాయి?" "అత్తకు 2 ఏండ్లు ఉన్నాయి." "మీ మామకి ఎన్ని ఏండ్లు ఉన్నాయి?" "మా మామ పుట్టం లేదు."
వయం చెప్పిందా?
ఆ?
వయం చెప్పిందా?
అది చెప్తున్న దానికి ఆడు అడుగుతున్నాడు, ఇది చెప్తున్నది. "నీకెన్ని ఏండ్లు ఉన్నాయంటే నాకు 10 ఏండ్లు ఉన్నాయి. నీ మొగనికి ఎన్ని ఏండ్లు ఉన్నాయి అంటే 5 ఏండ్లు ఉన్నాయి. నీ అత్తకి ఎన్ని ఏండ్లు ఉండే అంటే 2 ఏండ్లు ఉన్నాయి. మీ మామకి ఎన్ని ఏండ్లు ఉన్నాయంటే మా మామ పుట్టలేదు." మామ ఆడనే కూర్చుని ఉండే. మామకి ఇట్లా కోపం వస్తున్నది. "నేను పుట్టలే అంటున్నాడు. నేను పుట్టని నా కొడుకు ఎట్లా వచ్చా అని అది కోపంగా వస్తున్నాయి. అప్పుడు ఈ సాధు అంటే, "అట్లా కాదు, అడుగు కొంచెము దాన్ని, ఎట్లా అడుగు. ఉత్త వట్టే కోపం పాలైతే ఏం లాభం, అడగవు." అప్పుడు సాధు అంటాడు ఆమెకు, "మరి ఎట్లా, నీకెట్లా 10 ఏండ్లు, నీ అత్త మొగనికి ఎట్లా 5 ఏండ్లు, అత్తకి ఎట్లా 2 ఏండ్లు, మామ ఎట్లా పుట్టలేదు, ఆ సంగతి అని చెప్పు." అప్పుడు ఏమంటున్నది, "నేను ఉపదేశమై 10 ఏండ్లు అయింది.
ఇప్పుడు తల్లిదండ్రి పుట్టించింది అదో పుట్టుకం వేరేనే. ఆ పుట్టుకం నుంచి నీకు పాపం పుణ్యంది సమస్య రాదు. ఎప్పుడైతే గురుపాదం పట్టుకుంటావో అప్పటి సందే నీది పుణ్యంది ఫలితము, పాపంది ఫలితం గాడికెళ్ళి వచ్చేది. అందుకు ఒకటి తల్లిదండ్రి పుట్టించిన జన్మం ఉన్నది, రెండోది మర గురువు కూడా ఉపదేశం ఇచ్చి పుట్టించిన జన్మం ఉన్నది. గురువు ఉపదేశం ఇచ్చిన కాడికెళ్ళి మనది ఏమన్నా భక్తిది సంగ్రహము ఏమన్నా అవుతాయి. అయితే నాకు 10 ఏళ్ళు అంటే నేను ఉపదేశం తీసుకొని 10 ఏళ్ళు అయింది. నా మొగడు 5 ఏళ్ళు అయింది ఉపదేశం తీసుకొని. మా అత్త 2 ఏళ్ళు అయింది. మా మామ కాలే పుట్టండి. అందుకు ఇప్పుడు తల్లిదండ్రి అయితే పుట్టిస్తున్నది ఆ మాట సత్యమే, కానీ దానికి అర్థం లేదు. ఎప్పుడైతే గురుపాదం పట్టుకుంటావో అప్పటి సందే నీదేమన్నా కళ్యాణం మార్గము, శాంతి సుఖం మార్గము, మోక్షం మార్గము అప్పటి సందే నీకేమన్నా లాభం అయ్యేది. అందుకు తల్లిదండ్రి పుట్టించినది ఒక జన్మమున్నది, మరి గురువు ఉపదేశం ఇచ్చి పుట్టించింది. ఇప్పుడు అడుగుతారు కదా మీ తల్లిదండ్రి ఓళ్ళు అడుగుతారు, అడిగేటోళ్ళు,
అడుగుతారు.
మీ తల్లిదండ్రి వాళ్ళు, అరే మా తల్లి ఫలానా ఫలానా, అరే నువ్వు ఖాళీ అంటలు. తల్లిదండ్రి వాళ్ళు అంటే గురువు పేరు చెప్పబడుతుంది. అర్థమైందా? ఇప్పుడు నువ్వు శామంటావు, మా తండ్రి పేరు ఏముండే?
బాపురావు.
ఆ?
బాపురావు.
బాపురావు. అరే తల్లి పేరు?
జనాబాయి.
ఆ?
జనాబాయి.
జనాబాయి. అరే అది నువ్వు జ్ఞానం లేదు నీ కదా. అదే తల్లిదండ్రి పేరు ఓలన్నా అడుగుతారు. అయితే తల్లిదండ్రి పేరు మా గంగాదాస్ మహారాజ్ అంటే అవి జ్ఞానం ఉన్నదిరా అన్న మాటకు వస్తుంది. అంటే తల్లిదండ్రి పుట్టించిన వాళ్ళు అదైతే ఉన్నది, కానీ ఆ పుట్టుకంకు అర్థం లేదు. తల్లిదండ్రి పుట్టించిండ్లు దానికి అర్థం లేదు.
మరి గురువు ఎప్పుడైతే చేసుకుంటావో, గురువుని ఎప్పుడైతే కనుక్కుంటావో, అప్పటికంటే నీది భక్తిది మార్గము, మోక్షంది మార్గము, కళ్యాణంది మార్గము అవుతాయి. గురు లేనిది అది మతలబు లేదు. ఆ జన్మకు మతలబే లేదు. తల్లిదండ్రి పుట్టించిన జన్మకు మతలబు లేదు గురు లేనిది. అందుకు గురు మోక్షము మార్గం చూపిస్తున్నాడు. తల్లిదండ్రి అయితే అది ఉన్నది, అది మనకు పొట్ట బట్ట కోసానకు అది నేర్పింది తల్లిదండ్రి. పుట్ట బట్ట. కానీ పొట్ట బట్టతో ఆ సమస్య లేదు.
కళ్యాణం కాదు.
మన కళ్యాణ మార్గము నేర్పతందుకు గురు కావాలి. గురు లేనిది మోక్షము లేదు. ఈ మాట ముమ్మాటికి సత్యము. గురు లేని మోక్షం లేదు. ఈ మాట సత్యమే. ఖాళీ గురి చేసుకున్నా మాత్రాన కాదు.
అది కాదు.
గురి చేసుకున్నా అంటే అయిందా? కాదు. గురువు ఎట్లా చెప్తున్నావు అది ఆ విధంగా నడిచినప్పుడు కదా మనదేమైనా కళ్యాణం అవుతున్నది.